హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ఫుడ్ రిలేటెడ్ వీడియోలో భాగంగా దొండకాయతో ఫ్రై చేసుకోబోతున్నాను. పల్లెం కాదు, డ్రై ఫ్రై చేద్దామని ట్రై చేశాను. నాకైతే బాగానే వచ్చింది. అలాగని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి ఈ దొండకాయ ఫ్రైని. ఎక్కువ మసాలాలన్నీ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఫస్ట్ తాజాగా ఉన్న లేతగా ఉన్న దొండకాయలను తీసుకొని ఇలాగా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నాను. చాలా పలచనగా కాదు, అలాగని మందంగా కాకుండా మీడియం రేంజ్లో కట్ చేసుకుంటే మనము వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని ఆయిల్లోనే లైట్గా డీప్ ఫ్రై చేద్దాము అనేసి నేను సెమీ డీప్ ఫ్రై అనొచ్చు, అలాగా కట్ చేసుకొని అన్నీ కూడా ఆయిల్లోనే వేయిస్తున్నాను. యాక్చువల్లీ నేను దొండకాయ అయితే ఎక్కువ యూస్ చేయనండి. అందుకని ఇంతవరకు నేను 2 ఇయర్స్గా పోస్ట్ చేసిన ఏ వీడియోలో కూడా దొండకాయతో లేదు. నా ఫ్రెండ్ మా పక్కింటి అమ్మాయి అయితే ఇచ్చింది. అందుకోసం ఎలా ఉంటుందో ట్రై చేద్దామని, మాకు నచ్చింది రెసిపీ, అందుకని ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. బాగానే వచ్చిందండి. Final end of the day result మాత్రం సూపర్గా వచ్చింది. చాలా బాగుంటుంది సైడ్ డిష్గా కూడా. ఇది ఇప్పుడు ఆయిల్లోనే డీప్ ఫ్రై అవుతుంటాయి కదా, అంత లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, కారం పొడి వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ రకంగా చూడండి కనిపిస్తుంది కదా, అంత ఫైన్ పౌడర్ అయితే కాలేదు. ఇలా బరకగా ఉంటేనే మనము వేయగానే బాగా దొండకాయకి పడుతుంది. ఈ పౌడర్ని మనం బెండకాయకి కూడా ఉపయోగించుకోవచ్చు, అలాగే కాకరకాయకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక జార్లో వేసి పెట్టుకున్నామంటే మనము నీట్గా స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు అవుట్ సైడే పెట్టొచ్చండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టవలసిన అవసరం లేదు ఈ పౌడర్ని. ఇంకా ఈ పౌడర్ని మనం ఫ్రై చేసుకున్న దొండకాయలోకి కొద్దిగా మనకి కావలసినంత కారం ఎంత పడుతుందో అంత చూసుకొని కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టే ఈ దొండకాయ ఫ్రై. మనము వేసిన మసాలా అంతా కలుపుకోవడానికి అది పౌడర్ వేసాము కదా, ఈ పౌడర్ అంతా కూడా దొండకాయలతో కలుపుకొని ఒక 10 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో పెట్టామంటే మనకి దొండకాయకంతా ఈ పౌడర్ అంతా చాలా బాగా పడుతుంది. అప్పుడు తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు ఆ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కూడా చాలా సూటబుల్ రెసిపీ అని చెప్పవచ్చు మనము. ఎప్పుడూ కాకుండా వీక్లీ వన్స్ కూడా ఇలాంటిది ట్రై చేయొచ్చు. 2 డేస్ కూడా ఉంటుందండి ఈ దొండకాయ ఫ్రై మనకి. మీరు కూడా ఇలాగే చేస్తారా, ఇంకా వేరేలా చేస్తారా? ఈ రెసిపీ ఈ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే నాకు ఈ కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు టేక్ కేర్.